హాయ్ హలో అని అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మేము ముందుగా ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తెచ్చానన్నా. ఈ వీడియోలో అయితే మొత్తం నాలుగు బర్రెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఈ ముర్రా జాతికి చెందిన బర్రెలు అయితే అన్న, ఇవైతే ముర్రా జాతికి చెందిన బర్రెలు. ఇవైతే ఒక రైతు డైరీ ఫామ్ తీసేసా అంటే మనమైతే ఆరు బర్రెలు తెచ్చినాం. రెండు బర్రెలు అయితే మేడిపల్లికి అయితే అమ్మడం అయినాయి. మీకు ఆ వీడియో అయితే చివరి దాకా చూపిస్తాను. ఆ వీడియో ఆ రెండు బర్రెలకైతే అయితే చివరికి చూపిస్తాను, చూడండి. ప్రజెంట్ అయితే దీంట్లో నాలుగు బర్రెలు ఉన్నాయన్నా. నాలుగిట్ల రెండు పచ్చి బర్రెలు ఉన్నాయి. రెండేమో తరిపి అంటే ఒకటేమో ఈని నెల 15 రోజులు అవుతుంది, ఒకటి ఈని 2 మంత్స్ 15 డేస్ అవుతుంది. మీకు ఆ వీడియో చివరి దాకా చూసి ఈ బర్రెల వివరాలకైతే వెళ్ళిపోదాము. మా అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రావిచెడు అన్న. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అయితే ఈ మా ఫామ్కి ఒకసారి విజిట్ కండి. ఇప్పుడు రేట్లు వచ్చేసి అన్న మనకైతే ఈ బర్రెల స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 1,25,000 నుండి 1,50,000 వరకు. ఫైనల్ ఏం కాదు, మాట్లాడితే బార్గెనింగ్ ఉంటుంది. ఇప్పుడు దీంట్లో రెండు అయితే హెవీ సైజులు ఉన్నాయి. మీకు ఒకసారి పాల గ్యారంటీతో సహా చూపిస్తాను. దీంట్లో మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు 5 లీటర్ల నుండి 7 లీటర్లు ఇచ్చే గ్యారంటీ అయితే చూపిస్తాను. మీరు ఒకసారి చూపిస్తాను చూడండి బర్రెలకైతే. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అయితే ఈ వీడియో చివరి దాకా చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టి లైక్ అయితే కొట్టండి. ఒకసారి బర్రెలను చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఫస్ట్ బర్రె అన్న. ఇది సెకండ్ లాక్టేషన్ది. దీనికి ఆడదుడ్డు ఎంకలు ఉందన్న. ఇది మాక్సిమం అయితే నైటే వచ్చినాయి మన దగ్గర అయితే. నైట్ అయితే 4.5 లీటర్లు ఇచ్చింది, పొద్దుగాల అయితే 4 లీటర్లు ఇచ్చింది. మీకైతే పాలు అయితే దీనికైతే 5-5 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తాను. మనం రైతు దగ్గర చెక్ చేసి మరీ తెచ్చుకున్నాము. వీళ్ళైతే ఉరిగడ్డి వేసే పాలు పిండుతారన్న, పచ్చి గడ్డి అయితే వేస్తలేరు రైతులు అయితే. దీంట్లోకి దానా అలవాటు చేసి గోధుమ పొట్టు, కంది చున్ని, పత్తి చెక్క మూడు మూడు అయితే మిక్సింగ్ చేసి ఇస్తున్నారు రైతులు అయితే దీంట్లకు. చూసుకోవచ్చు. ఇది వచ్చేసి దీని దుడ్డే అన్న, దీని ఆడ దుడ్డే ఇది. దీనికైతే నెల 15 రోజులు అంటే దీని ఈనిన రోజు వీడియో కూడా మనకు చూపించడం అయితే జరిగింది రైతు అయితే. చూసుకోవచ్చు. వాళ్ళకి కొంత ప్రాబ్లం ఉండడం వల్ల అయితే తీసేయడం అయితే జరిగింది అన్న రైతు అయితే. దీని పొదుగు నరాలు కూడా చూసుకోవచ్చు, మంచిగా ఉంది బర్రె ఇది. పడ్డా ఉంది అన్న, సెకండ్ ఈత పడ్డా, ప్యూర్ రింగ్ ఉంది అన్న ఇది. చూసుకోవచ్చు, మంచిగా ఉంది. దీని ధర కావాలంటే మన అన్న నెంబర్కి అయితే కాల్ చేసి అయితే కనుక్కోండి. మీకు నెక్స్ట్ బర్రె అయితే చూపిస్తాను, చూద్దాం మనం. ఇది వచ్చేసి నెక్స్ట్ బర్రె అన్న. ఇదైతే ఇప్పుడు థర్డ్ ఈత మీద ఉందంట, సెకండ్ నుండి థర్డ్ ఈత మీద ఉందంట. చూసుకోవచ్చు, హెవీ సైజ్లో ఉంది. దీని అడ్డర్ క్వాలిటీ దీనికైతే మనకైతే 6-6 లీటర్లు అయితే ఇప్పుడు ప్రజెంట్ 6-6 లీటర్లు అయితే గ్యారంటీ ఇచ్చాడు. ఈనేసి అయితే 2 నుండి 3 మంత్స్ మధ్యలో ఉందన్న ఇది. దీనికైతే దున్నపోతుంది కోళ్ళలాగా. చూసుకోవచ్చు, మంచి హెవీ సైజ్లో ఉంది. ఇది అయితే వీడియోలో చిన్న గుర్తుంది అన్న బర్రె అయితే మీకు. చూసుకోవచ్చు, మంచి సైజులో ఉంది బర్రె ఇది. ఇది ఈనినప్పుడు పూటకు 9 నుండి 9.5, 10 లీటర్ ఇచ్చిందట అన్న. ఒక పూటకు వచ్చేసి రోజు మీద 20 నుండి 18 లీటర్లు ఇచ్చిందట పచ్చిగా ఉన్నప్పుడు. ఇప్పుడు ప్రజెంట్ అయితే 12 లీటర్లు అయితే రెడీ ఉన్నాయి దీని దగ్గర. చూసుకోవచ్చు, మీకైతే 6-6 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తాను. రోజుకి 12 నుండి 11 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తాను. దుడ్డుకైతే చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది వచ్చేసి దీని దుడ్డే అన్న అది.
మీకు దుడ్డే పెద్దగా అనిపిస్తుంది కానీ దీని బాడీకి బట్టి దుడ్డే కూడా అట్లనే హైట్ ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. ఇది సెకండ్ నుండి థర్డ్ లాక్టివేషన్ ఉంది. దీని రేట్ కావాలన్నా కూడా మన అన్న నెంబర్కి అయితే కాల్ చేసి అయితే కనుక్కుంటానా. ఇప్పుడు నెక్స్ట్ బర్రె పచ్చి బర్రెల దగ్గర అయితే వెళ్ళిపోదాం, ఒకసారి చూద్దాం. ఇది వచ్చేసి పచ్చి బర్రె అన్న. ఇది ఈనేసి అయితే 6 రోజులు అవుతుందన్న. జున్నుపాలు అయిపోయినాయి, ఇప్పుడు లేతపాల మీద ఉంది, ఇంకా రెడీ కాలే పాలు దీనికి. ఇప్పుడు దీనికి మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి 4 అయితే నైట్ అయితే 4.5 ఇచ్చింది, పొద్దుగాలు కూడా 4 ఇచ్చింది. ప్రజెంట్ అయితే ఇంకా మనకైతే ఇంకా వాటర్ అయితే తాగాలి. వాటర్ తాగినాక మీకైతే ఇంకో వీడియో ఇస్తాను యూట్యూబ్లో, షార్ట్ వీడియో చూసుకోవచ్చు. మంచిగా ఉంది. ఇది కూడా హర్యానా ప్యూర్ రింగ్ ఉందన్న, చూసుకోవచ్చు మంచిగా. దీని కొమ్ములు కూడా మీరు ఒకసారి చూసుకోవచ్చు. దీని వెనకాల అయితే కోల్డ్ ఆగకుండా ఉందన్న దీనికి, చూసుకోవచ్చు. ఇది ఈనేసి అయితే 6 రోజులు అవుతుందంట. దీనికైతే రైతు అయితే 6-6 లీటర్లు అయితే గ్యారంటీ ఇచ్చిండన్న. ఈ రైతు ఎందుకు తీసేసిండంటే కొంచెము రైతుల ఇది వర్కర్స్ ప్రాబ్లం వల్ల అయితే తీయడం అయితే జరిగింది డైరీ అయితే. ఇది వచ్చేసి ఈ బర్రె అన్న. ఇది కూడా దీనికైతే ఆడదుడ్డు ఉంది, ప్లస్ జున్నుపాలు అవుతున్నాయి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఈనేసి 2 డేస్ అవుతుంది, జున్నుపాల మీదనే ఉంది. దా, హై. త్రీ. చూసుకోవచ్చు, మంచిగా ఉంది ఈ బర్రె. దీనికి ఒక కొమ్ము ఇరిగి ఉందన్న. ప్రజెంట్ దీని దుడ్డే వచ్చేసి ఇదన్న, చూసుకోవచ్చు. అదైతే పండుకుంది. దా. చూసుకోవచ్చు దుడ్డే మీరు. దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చి రోజు మీద 10 లీటర్లకి ఇచ్చే కెపాసిటీ గలది ఉంది. 10 నుండి 12 మంచిగా మెయింటైన్ చేస్తే 12 ఇవ్వచ్చు. ఇప్పుడు మనమైతే 10-10 లీటర్లు అయితే ఇస్తామన్న రోజు మీద. రోజుకు 10 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తాం. మంచిగా ఉంది. ఇది కూడా సెకండ్ లాక్టివేషన్ పడ్డానా, చూసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అయితే ఈ బర్రెలను కొనుగోలు చేయండి. మంచి హెవీ సైజులో ఉన్నాయి, చూసుకోవచ్చు. పాల గ్యారంటీతోనే ఉన్నాయన్న. మీకు ఇప్పటిదాకా చెప్పినా కానీ 1,90,000కు రెండు బర్రెలు పోయినాయి. ఒక రైతు అయితే కొనడం అయితే జరిగింది. ఇది వచ్చేసి ఈ బర్రెనా ఫస్ట్ది. దీనికి జున్ను పాలు అయితే 4-4 లీటర్లు అయితే రెడీ ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ జున్ను పాలు మీద రెడీ ఉన్నాయి. దా, ఇంకా వాటర్ అయితే తాగాలి అన్న పొద్దుగాల నుంచి. ఇది ఒక్కటి తీసుకున్నాడు. ఇదైతే ఈననైందన్న, నిండు సుడితో ఉంది. దీనికైతే 5-5 లీటర్లు అయితే రైతు అయితే గ్యారంటీ ఇచ్చాడు దీనికైతే. ఇప్పుడు హిందీ సెకండ్ లాక్టివేషన్ అట ఇది. దా, హై. చూసుకోవచ్చు, మంచిగా ఉంది దీని అడ్డర్ క్వాలిటీ కూడా. హై. మక్కులు అయితే గుంజినాయి. ఇంకా ఈనొచ్చనా, ఇంకా 5, ఈ 8 వారంలో ఈనవచ్చు. మంచిగా ఉంది. ఇది కూడా రింగ్ ఉంది. ఇప్పుడు ఇంత సెకండ్ లాక్టివేషన్ ఇది. ఇది దీని ఉంటే జున్నుపాల మీదనే ఉంది ఇదైతే. ఇంట్రెస్ట్ ఉన్న రైతులైతే మా ఫామ్కి ఒకసారి విజిట్ కండి. నా నెంబర్ కాల్ చేసి అయితే కనుక్కోండి.